బైబిల్ ధ్యానములో ఇప్పుడు ఆది కాండము పదకొండవ అధ్యాయము చదువుకుందాము భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను వారు తూర్పున ప్రయాణమై ప్రయాణమైపోచుండగా షీనారు దేశమంతొక మైదానము వారికి కనబడెను అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రెండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి రాళ్లకు ప్రతిగా ఇటుకలను అడుసునకు ప్రతిగా మట్టి కీలును వారి కుండెను మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందము రెండని మాట్లాడుకొనగా ఎహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగివచ్చెను అప్పుడు ఎహోవా ఇదిగో జనము ఒక్కటే వారికందరికీ భాష ఒక్కటే వారు ఈ పని ఆరంభించి ఉన్నారు ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియూ నుండదు గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయదము రండని అనుకునేను అలాగూ ఎహోవా అక్కడి నుండి భూమి అందంతట వారిని చదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి దానికి బావేలు అని పేరు పెట్టిరి ఎందుకనగా అక్కడ ఏహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను అక్కడ నుండి ఎహోవా భూమి అందంతట వారిని చదరగొట్టెను షేము వంశావళి ఇది షేము నూరేండ్ల గెలవాడై జలప్రవాహము గతించిన రెండేండ్లకు అర్పక్షదును కనెను షేము అర్పక్షదును కనిన తరువాత ఐదు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను అర్పక్షదు ముప్పది ఐదేండ్లు ఏండ్లు బ్రతికి శేలహును కనెను అర్పక్షదు శేలహును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను శేలహు ముప్పది ఏళ్ళు బ్రతికి ఏబెరును కనెను షేలహు ఏబెరును కనిన తరువాత నాలుగు వందల మూడు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఏబెరు ముప్పది నాలుగు బ్రతికి పెలుగును కనెను ఏబెరు పెలుగును కనిన తరువాత నాలుగు వందల ముప్పది ఏళ్ళు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను పెలుగు ముప్పది ఏండ్లు బ్రతికి రయును కనెను పెలుగు రయును కనిన తరువాత రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను రయు ముప్పది రెండేండ్లు బ్రతికి సెరుగును కనెను రయు సెరువును కనిన తరువాత రెండు వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను చెరువు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను సెరుగు నాహోరును కనిన తరువాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరాహును కనెను నాహోరు తెరాహును కనిన తరువాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను తెరహు వంశావళి ఇది తెరహు అబ్రామును నాహోరును హారానును కనెను హారాను లోతును కనెను హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరను పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను అబ్రామును నాహోరును వివాహము చేసుకునిది అబ్రాము భార్య పేరు శారయ్యి నాహోరు భార్య పేరు మిల్కా ఆమె మిల్కాకును ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె శారయ్యి ఉండెను ఆమెకు సంతానము లేదు తెరహు తన కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయి అను తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు తెరహు హారానులో మృతి పొందెను